గ్రేటర్ విశాఖపీఠం ఇక కూటమిదే. ప్రభుత్వం మారడంతో కార్పొరేటర్స్ కూడా రూట్ మారుస్తున్నారు. టీడీపీలోకి వెళ్లాలా, జనసేనలోకి వెళ్లాలా అని డిస్కస్ చేసుకుని మరీ వలస వెళుతున్నారు. ఎందుకు ఇంత సడన్ గా కార్పొరేటర్స్ కండువా మార్చడానికి కారణం ఏంటి? ఏదో డెడ్ లైన్ ముంచుకొస్తున్నట్టు ఎందుకని ఒకేసారి ఇన్ని చేరికలు జరుగుతున్నాయి?
గ్రేటర్ విశాఖ వైసీపీ చేజారిపోతుంది. కనీసం ఇరవై ఐదు మంది కార్పొరేటర్లు వైసీపీని వీడి కూటమిలోకి వెళ్లేందుకు రెడీగా ఉన్నారు. వీరిలో ఆల్రెడీ ఇరవై మందికి పైగా టీడీపీ, జనసేనను సెలెక్ట్ చేసుకున్నారు. రాబోయే రోజుల్లో ఒక్కొక్కరుగా పార్టీ మారడం ఖాయంగా కనిపిస్తోంది. స్టాండింగ్ కమిటీకి సంబంధించి కొత్త సభ్యులను ఎన్నుకోవాల్సి ఉండడంతో చేరికలను స్పీడప్ చేశారు కూటమి నేతలు. ఈ నెలాఖరున స్టాండింగ్ కమిటీ ఎన్నిక నిర్వహించే అవకాశం ఉండడంతో కూటమి వ్యూహరచనకు దిగింది. టీడీపీ, జనసేన వైపు వచ్చే కార్పొరేటర్లపై ఫోకస్ పెట్టింది. మరోవైపు కార్పొరేటర్లు పార్టీ మారకుండా కాపాడుకునేందుకు వైసీపీ తీవ్రంగా శ్రమిస్తోంది. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కార్పొరేటర్లతో సమావేశం కూడా ఏర్పాటు చేశారు. కానీ వైసీపీకి చెందిన సుమారు ఇరవై ఎనిమిది మంది కార్పొరేటర్లు గుడివాడ అమర్నాథ్ పెట్టిన మీటింగ్కు వెళ్లలేదని తెలుస్తోంది. సో నెలాఖరు నాటికి గ్రేటర్ విశాఖ కార్పొరేటర్లలో మాక్సిమం మెంబర్స్ ను కూటమిలో చేర్చుకునే ప్రయత్నాలు జోరుగా సాగుతున్నాయి. గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ ఏపీలోనే అత్యంత ప్రాధాన్యత కలిగిన కార్పొరేషన్. తొంభై ఎనిమిది వార్డులు ఉన్న జీవీఎంసీలో రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో చివరిసారిగా ఎన్నికలు జరిగాయి. వాటిలో యాభై ఎనిమిది వార్డులను వైసీపీ, ముప్పై వార్డులను టీడీపీ, మూడు వార్డులు జనసేన, నలుగురు ఇండిపెండెంట్లు, బీజేపీ, సిపిఐ, సిపిఎం ఒక్కో వార్డును కైవసం చేసుకున్నాయి. జీవీఎంసీ మేయర్గా వైసీపీకి చెందిన గొలగాని హరివెంకట కుమారిని నియమించింది వైసీపీ అధిష్టానం. అయితే టీడీపీ నుంచి గెలిచిన ముగ్గురు, స్వతంత్ర అభ్యర్థులుగా గెలిచిన మరో నలుగురు కార్పొరేటర్లు అప్పట్లో వైసీపీకి మద్దతిచ్చారు. దీంతో జీవీఎంసీ కౌన్సిల్లో వైసీపీ బలం అరవై ఐదుకు పెరిగింది. ఆ తర్వాత ఇరవై ఒకటో వార్డు కార్పొరేటర్గా గెలిచిన వంశీకృష్ణ శ్రీనివాస్కు ఎమ్మెల్సీ పదవి ఇవ్వడంతో కార్పొరేటర్ పదవికి రాజీనామా చేశారు. ఆ వార్డుకు ఎన్నికలు జరగకపోవడంతో ఇప్పటికీ ఖాళీగానే ఉంది. వైసీపీకి మద్దతు ప్రకటించిన ఇద్దరు ఇండిపెండెంట్ కార్పొరేటర్లు ఎన్నికలకు ముందు జనసేన వైపు వెళ్లారు. మరో స్వతంత్ర కార్పొరేటర్తో పాటు వైసీపీ నుంచి గెలిచిన ఇరవై తొమ్మిదో వార్డు కార్పొరేటర్ నారాయణరావు టీడీపీలో చేరారు. దీంతో కౌన్సిల్లో వైసీపీ బలం అరవైకి తగ్గిపోయింది. సాధారణ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి విజయం సాధించిన తర్వాత గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పై కూటమి నేతలు గురిపెట్టారు. అసెంబ్లీ ఎన్నికల్లో దక్కిన విజయంతో కూటమి ఉత్సాహంగా ఉంటే జీవీఎంసీ పరిధిలోని ఒక్క నియోజకవర్గంలోనూ గెలవకపోవడంతో వైసీపీ క్యాడర్లో నిస్తేజం ఆవరించింది. సరిగ్గా ఈ సమయంలోనే జీవీఎంసీపై మరింత పట్టు పెంచుకోవాలని వ్యూహం రచించింది కూటమి. వచ్చే వారిని చేర్చుకుంటామంటూ టీడీపీ గేట్లు తెరిచింది. వైసీపీకి చెందిన కొందరు కార్పొరేటర్లు కూటమిలో చేరేందుకు ఉత్సాహం చూపడం, వెంటనే వారికి కండువా కప్పడం వెంట వెంటనే జరిగిపోయాయి.
కొంతమంది టీడీపీలో జాయిన్ అయ్యారు, కొంతమంది జనసేనలో జాయిన్ అవుతా ఉన్నారు, ఇంకా రావాల్సిన వ్యక్తులు కూడా ఉన్నారు. అంటే మనం కానీ కరెక్ట్గా గేట్ ఓపెన్ చేస్తే అక్కడ ఒకరో ఇద్దరు తప్ప మొత్తం ఈరోజు ఈ కూటమిలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇది ఒక కార్పొరేట్ లెవెలే కాదు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, జిల్లా అధ్యక్షులు కావచ్చు, రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ పూర్తిగా ఖాళీ అయిపోయే పరిస్థితి వచ్చింది. దీని మీద నెల రోజుల్లో నలభై హత్యలు, దీని మీద ఢిల్లీలో పోయి ధర్నా, ప్రెసిడెంట్ రూల్ పెట్టాలి అంటే ఈ ఐదేళ్లు వాళ్ళు చేసిన కార్యక్రమాలే గుర్తురాట్ల. కాబట్టి ఇవన్నీ చూస్తా ఉన్న నేపథ్యంలో ఆ నాయకుడి యొక్క వ్యక్తిత్వంలోనే ఆ పార్టీ ఈ విధంగా ఖాళీ అయిపోయే పరిస్థితి వచ్చింది. మన ఎలక్షన్ ముందు కూడా చెప్పాం, వైసీపీ అనేది మునుగుతున్న పడవ అని చెప్పని.
ఓవైపు వైసీపీ నేతలు బుజ్జగిస్తున్నా సరే వైసీపీ కార్పొరేటర్లు మాత్రం కూటమిలో చేరాలని నిర్ణయించుకున్నారు. అందులో భాగంగానే విశాఖ టీడీపీ కార్యాలయంలో కార్పొరేటర్ల చేరికలు జరిగాయి. అధికారికంగా ఏడుగురు కార్పొరేటర్లు టీడీపీలో చేరారు. ఎనిమిదో వార్డు నుంచి అప్పారావు, ఇరవై ఐదో వార్డు నుంచి సారిపల్లి గోవింద్, ముప్పయో వార్డులో గెలిచిన కోడూరు అప్పలరత్నం, నలభై ఐదో వార్డు కార్పొరేటర్ కంపా హనోక్, ఎనభై ఐదో వార్డు నుంచి ఇళ్లపు వరలక్ష్మి, డెబ్బై ఒకటో వార్డులో గెలిచిన రాజారామారావు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్, ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, ఎంపీ శ్రీభరత్ సమక్షంలో చేరారు. పార్టీ సిద్ధాంతాలకు నచ్చి వచ్చేవారిని ఆహ్వానిస్తున్నామని, టీడీపీలో చేరేందుకు పదిహేను మంది కార్పొరేటర్లు, మరో ఐదారుగురు జనసేనలోకి వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు పల్లా శ్రీనివాసరావు.
ఇప్పుడు సుమారు పదిహేను మంది వరకు కూడా వస్తారని మాకు నమ్మకం ఉందండి తెలుగుదేశం పార్టీలోకి. ఇంకొక ఐదారు మంది జనసేనలోకి వెళ్ళేటట్టుగా ఉన్నారండి. ఇంకా నిర్ణయాలు తీసుకోలేదండి. అది ఇక్కడ ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మేము తీసుకున్నటువంటి నిర్ణయాలు కాదు. ఇక్కడ జిల్లాల వారీగా, పార్లమెంటు వారీగా వాళ్ళు పార్లమెంట్ అధ్యక్షులు వాళ్ళని సంప్రదించి వచ్చినటువంటివి అన్నమాట.